News. ప్రస్తుతం మనం పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే అక్కడ జరిగేటటువంటి అభివృద్ధి తెలుసుకోవడానికి జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనగు రవికుమార్ గారితో ఉన్నాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నాను.
సార్, పోలవరం నియోజకవర్గ అధికార ప్రతినిధిగా మీరు ఎప్పుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు సార్?
గత కొన్ని రోజుల క్రితమే స్థానిక శాసనసభ్యులు నాపై నమ్మకం ఉంచి నన్ను పోలవరం నియోజకవర్గ అధికార ప్రతినిధిగా ఆయన నియమించడం జరిగింది. కానీ నేను ఒక మంచి రోజు చూసుకుని ఒక షెడ్యూల్ ప్రకారం నాకు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చాలని చెప్పి ఇంతకాలం ఆ షెడ్యూల్ కసరత్తు చేయడం జరిగింది. అది 1 వీక్లో ఆ షెడ్యూల్ అంతా రిలీజ్ చేసి 7 మండలాల్లో ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు చేయాలి, ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమాల్లో పాల్గొనాలి, ప్రజలకి మనం మమేకమై ఉండాలని చెప్పి, ప్రజల్లోనే ఉండాలని చెప్పి ఒక షెడ్యూల్ తయారు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ షెడ్యూల్ రిలీజ్ చేసే రోజున అధికార ప్రతినిధిగా తప్పకుండా మీ అందరి ప్రెస్ వారిని అందరినీ కాకేసి ఆ రోజున మాట్లాడటం జరుగుతుంది.
మీ రాజకీయ అనుభవంతో ఏదైతే 2018 నుంచి కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చిర్రి బాలరాజు గారిని మీ అనుభవంతో మీతో పాటు మీ అడుగుల్లోనే నడిపించారు. 2024లో ఫలితాన్ని చూశారు, ఏ విధంగా చూసుకోవచ్చు మీరు ఈ ఇక్కడ జరిగినటువంటి ఆ విజయాన్ని ఏ విధంగా చూస్తారు?
నేను జీలుగుమిల్లి మండలంలో 2001 1997 నుంచి కూడా నేను ఎంపీపీ జెడ్పీటీసీగా రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి వాళ్ళ కుటుంబంతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ తాతయ్య గారు మా నాన్నగారితోటి ఆ రోజున ఆ రాజకీయాల్లో పంచాయతీ వార్డు మెంబర్గా చిరుముత్యాల గారు అని ఆయన చేయటం జరిగింది. అలాగే వాళ్ళ పెద్దనాన్నగారు చిరునాగేశ్వరరావు గారు అని ఆయన నా టైంలో కాంగ్రెస్ పార్టీ నుంచి తాటాలగూడెం సర్పంచ్గా, అలాగే కాంగ్రెస్ పార్టీలో కొన్ని పదవులు చేపట్టి నాతోనే ప్రయాణం చేయడం జరిగింది. అలాగే చిర్రి బాలరాజు గారి తండ్రి చిరుకృష్ణ నాతో సమకాలికలు, ఇద్దరు ఒక వయసు వాళ్ళు. అతను కూడా నాకు సత్సంబంధాలు ఉండటం మీద ఆ రోజున ఈ రాజకీయ కుటుంబం నుంచి తీసుకోవాలనే ఉద్దేశంతో 2018లో జనసేన పార్టీకి ఆకర్షితులై నేను అప్పటి నుంచి ఎమ్మెల్యే ఈ ప్రాంతానికి తీసుకురావాలని చెప్పి పట్టుదలతో ఉండి ఆ రోజున బాలరాజు గారిని నేను స్వయంగా,
2019లో చిర్రి బాలరాజు గారు పరాజయం పొందారు. అనంతరం 2024లో కూటమి తరపున గెలిచారని చెప్పేసి అంటారు. అంటే జనసేన సీటు దక్కించుకుందా, కూటమిలో భాగంగా సీట్ ఇచ్చారా?
ఇది బాగా ఇప్పుడు మీరు క్రిటికల్ క్వశ్చన్. ఇది యాక్చువల్గా అయితే 2019లో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా జనసేన పార్టీకి సీట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఫస్ట్ టైం మనం జనసేన రాష్ట్ర వ్యాప్తంలో ప్రభంజనంలో పవన్ కళ్యాణ్ గారే 2 సీట్లు ఓడిపోవడం జరిగింది. కానీ ఆ రోజుల్లో ఓ 14,000 ఓట్లు ఈ నియోజకవర్గంలో వచ్చినాయంటే జనసేన కంటూ ఒక కొంత కేడర్ అనేది ఉంది. ఆ రోజున అన్ని పార్టీలు ఆ రోజున జనసేన పార్టీకి ఏదో ఉమ్మడి ఏదో మన కూటమిలోనే పోటీ చేయడం జరిగింది అప్పుడు కూడా. కానీ అప్పుడు తెలుగుదేశం సపరేట్గా పోటీ చేసింది, జగన్ సపరేట్గా పోటీ చేశారు, ప్రభంజనంలో ఓడిపోవడం జరిగింది. దానివల్ల ఆ ఎఫెక్ట్ అనేది మేము పట్టుదలగా ఓడినా కూడా ఎన్నికల్లో పట్టువదలని విక్రమార్కుల్లాగా ప్రజల్లోనే వండుకుంటూనే, ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూడా ప్రజలకి మన ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటూనే మేము 2019 వరకు కూడా కళ్యాణ్ గారు ఏమంటున్నాం, జనసేన పార్టీ 2019లో కూడా జనసేన పార్టీకే ఆయన 21 స్థానాల్లో జనసేన పార్టీకి సీటు కేటాయించుకుని పోలవరం నియోజకవర్గంలో ఏదైతే పార్టీని నమ్ముకున్న గిరిజనులు అతనికే సీట్ ఇవ్వాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, మన పెద్దలందరూ, రాంబాబు గారు, అందరూ పెద్దలు, సాయి గారు, నేను కూడా గట్టిగా దీని మీద కృషి చేయడం జరిగింది.
కూటమిలోనే చిర్రి బాలరాజు గెలిచారని చెప్పేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి పలువురు ఆరోపిస్తున్నారు. అలాగే కూటమి వేవ్లోనే గెలిచే అవకాశం ఉందా, లేదంటే అంటే జనసేన తరఫున గెలిచారని చెప్పేసి కూటమిలో భాగంగా జనసేన పార్టీ నుంచి బలపరిచారు, ఆ కూటమి తరఫున గెలిచారని చెప్పేసి వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. అంటే జనసేనకి ఇక్కడ క్యాడర్ లేదంటారా, లేకపోతే కూటమిలో భాగంగా మూడు పార్టీలు కూడా సహకరించాలేదంటారా?
ముఖ్యంగా మనకి ఎన్డీఏ నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం సీట్ ఇవ్వటం అనేది వాస్తవమే. కానీ జనసేన ప్రభంజనం ఎక్కువ ఉంది ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో. ఎందుకంటే ఎన్నికల ముందే కొట్లాట జరిగింది. తెలుగుదేశంలో నాకు సీట్ కావాలి, నాకు సీట్ కావాలని జరగటం జరిగింది. కూటమి అంతా కలిసికట్టుగా చేసుంటే కనుక బాలరాజుకి 30,000 నుంచి 40,000 మెజార్టీ కావాలి.
అవును సార్.
కానీ అంత టైట్ మెజార్టీ రాష్ట్రం అంతా ఒక స్వీప్గా నడుస్తుంటే పోలవరం చాలా కష్టంగా సీట్ నెక్కడం జరిగింది. కాబట్టి ఎక్కువ జనసేన ప్రభంజనం ఉందని చెప్పి అనుకుంటున్నాం. ఈసారి పార్టీని కూడా బలోపేతం చేసే కార్యక్రమం ముందుగా తీసుకెళ్ళి కూటమితోనే వండుకుంటూనే తెలుగుదేశం వారి పార్టీని వారు అభివృద్ధి చేసుకోవాలి, బీజేపీ వారు వారి పార్టీని వారు అభివృద్ధి చేసుకోవాలి. అలాగే జనసేన మా పార్టీని మేము అధికారికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి పార్టీ కార్యక్రమాల్లో ఇంకా జోష్ పెంచుతామని చెప్పేసి తెలియవస్తుంది.
గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం ఎక్కడా కూడా చేసిన దాఖలాలు లేవు, అభివృద్ధి పనులు కూడా ఏమీ నోచుకోలేదని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే పల్లెల్లో కానీ ఇటు పట్టణాల్లో కానీ ఏదైతే చూసుకుంటే ఏజెన్సీ గ్రామాల్లో ప్రధానంగా రోడ్లు ఉన్నాయి. ఏళ్ల తరబడి 20 ఏళ్ల నాటి నుంచి కూడా ఆ రోడ్లకు మరమ్మతులు కూడా చేపట్టలేదు. ప్రస్తుతం ఆ రోడ్లు నిజంగా పూర్తి స్థాయిలో కూడా లేయర్ వేసి తారు రోడ్లు పోస్తా ఉన్నారు. దాని మీద ఎలా చూసుకోవచ్చు అంటారు?
అసలు బాలరాజు యువకుడు, ఉత్సాహవంతుడు. ఆయన ఎమ్మెల్యే బాధ్యతలు చేపట్టి నుంచి పైన సంబంధిత మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, సహచర ఎమ్మెల్యేలు కానీ అతని పనితీరే ఒక వరవడి వేరుగా ఉంది.
అందరూ దుందుడుకు చర్య అనుకుంటున్నారు, కానీ అతను పని చేయాలనే తపనతో చాలా ఫాస్ట్గా యాక్టివిటీ చేసుకుంటూనే నియోజకవర్గంలో ఎంతవరకు రాజకీయంలో నేను గత 25-30 సంవత్సరాల నుంచి ఉంటున్నా కూడా ఇలాంటి ఎమ్మెల్యేని నేను చూడలేదు. పట్టుదల ఎక్కువ ఉంది, కార్యక్రమాలు టాక్లెస్ వర్క్ మోర్ అన్నట్టు ప్రజల్లో పనిచేసుకుంటూ వెళ్ళిపోయే భావన ఇతనికి ఉంది. అలాగే విమర్శ చేసేవాళ్ళు ఒకళ్ళిద్దరు వ్యక్తులు ఉంటారు. నా ఉద్దేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా వైసీపీ మాట్లాడటానికి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కానీ, నరేంద్ర మోడీ గారి పరిపాలన కానీ, పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు టీం వర్క్ చేసుకుంటూ అమరావతిని కానీ పోలవరాన్ని కానీ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. అలాగే మన పోలవరం నియోజకవర్గంలో మరి ఆయన వచ్చిన సంవత్సర కాలంలోనే బాలరాజు గారు సిమెంట్ రోడ్స్ కానీ, బీటీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఏదైతే తక్షణం పరిష్కారం అయ్యే సమస్యలు కానీ అధికారులతో మాట్లాడి చాలా స్పీడ్గా ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతుంది. దీన్ని కొంతమంది ఓర్వలేక అతి చిన్న వయసులోనే అతి తక్కువ సమయంలోనే మనం ఇలా ఎందుకు రాజకీయం చేయలేకపోయినా బాధపడే వ్యక్తులు తప్ప ఇవాళ ప్రజలందరూ బాలరాజు పనితీరుని చూసి హర్షం.
తెల్లం బాలరాజు 3 నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా చేశారు అని ఒక పేరు కూడా సంపాదించారు. అంటే అభివృద్ధిలో సంపాదించారంటారా, లేదంటే వేరే విధంగా సంపాదించారంటారా? అభివృద్ధి అయితే ఏం కనబడట్లేదని చెప్పేసి కూడా ప్రజల నుంచి వచ్చుతున్నటువంటి వాదనలు వినిపిస్తున్నా.
తెల్లం బాలరాజు గారు ఎమ్మెల్యేగా చేసిన పనితీరు, ఇవాళ చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యేగా చేసిన పనితీరుకి ఆయన 3 టర్మ్స్ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని చేశారు. చాలా సంతోషిస్తున్నాం, ఎమ్మెల్యేగా ఆయన గౌరవిస్తున్నాం. కానీ ఆ 15 సంవత్సరాల నుంచి అవ్వని కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ 10 నెలల వ్యవధిలో బాలరాజు గారు అటు పోలవరం ప్రాజెక్టు స్పీడప్ చేయటం, ఇటు roads and CC roads develop చేయటం, పల్లెటూళ్ళు మెయిన్ గిరిజన గ్రామాల్లో సందర్శించడం, అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో అక్కడ పరిష్కారం చేసుకుంటూ తీసుకెళ్తున్నాడు. మొన్న పుల్రావణగూడెంలో నాదెండ్ల మనోహర్ గారిని జిల్లా మంత్రి గారిని మొట్టమొదటిసారి పోలవరం నియోజకవర్గ పర్యటన తీసుకురావడం జరిగింది. ఓన్లీ ట్రైబల్ గ్రామాలే, గిరిజన ప్రాంతాన్ని ఆయన గతంలో ఉన్నప్పుడు స్పీకర్గా ఉన్నప్పుడు కూడా గిరిజన ప్రాంతం అంటే అభివృద్ధి ఉంది కాబట్టి ఫస్ట్ అపాయింట్మెంట్ జిల్లాలో పర్యటనలో భాగంగా పోలవరం నియోజకవర్గానికి బాలరాజు గారు తీసుకురావడం అతనికి ఎంతో అదృష్టం, ఎమ్మెల్యేకి ప్లస్ పాయింట్ అది. ఆ రోజున బుట్టాయిగూడెం మండలం, జీలుగుమిల్లి మండలం తిరగటం జరిగింది. ఆయన మంత్రి గారి దృష్టిలో ఏవైతే సమస్యలు ఉన్నాయో తక్షణం వారం 10 రోజులు తిరగకుండానే మంచినీటి సమస్య అన్నారు, మంచినీటి సమస్య పరిష్కారం చేశారు. ఆ గ్రామానికి బస్సు లేదన్నారు, బస్సు సదుపాయాలు చేశారు. ఆ పులిరావణగూడెంకి మెయిన్ రోడ్డు వేయటం జరిగింది. ఇంకా హాస్పిటల్ సమస్య ఏవో చెప్పారు. అలాగే జీలుగుమిల్లి మండలంలో R&R కాలనీస్లో ఉన్న డెవలప్మెంట్స్ చెప్పడం జరిగింది. ఇలాగ ప్రతిదీ కూడా pin to pin Balaraju ground స్థాయికి ఇప్పుడున్న శాసనసభ్యులు వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇతన్ని మనం ఇంకా ముందు ముందు ఇతని పనితీరు ప్రజల్లో ఇంకా మంచి నమ్మకం కలిగేలాగా అతను దూసుకెళ్తారని చెప్పేసి నా నమ్మకం.
ఏజెన్సీ ప్రాంతాన్ని మరింత ఎక్కువ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నారు.
అలాగే ఆ వైపులో చూసుకున్నా మరోవైపు చూసుకుంటే ఈ ఆరోపణలు కూడా ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. అంటే గెలవడం ఆయన శాపం అనుకోవచ్చా? అభివృద్ధి చేయడానికి గల కారణం శాపమా గెలవడం ఏంటి అసలు?
ఇది చాలా మంచి క్వశ్చన్ వేశారు. ఎన్నికల ముందు నుంచి ఈరోజు ఎన్నికలయ్యి ఎమ్మెల్యే అయినా కూడా ఒక పేటీఎం బ్యాచ్, వాళ్ళు ఏ పార్టీయో ఎవరికి తెలియదు, ఒక పేటీఎం బ్యాచ్ ఒక దుష్ప్రచారం చేసుకుంటూ భాగంగా ఏ లీడర్నైనా సరే ఈ రకమైన ప్రచారాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఎన్నికల ముందు సీటు రాని కానించి ఎమ్మెల్యే సీట్లు వచ్చేదాకా సీటు రాదని గొడవ, సీటు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నెగ్గడని గొడవ, ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత అసలు ఇతను చాలా దుర్మార్గుడు దోచేస్తాడని చెప్పి గొడవ. కానీ ఇవాళ ప్రజల్లో ఈ డెవలప్మెంట్స్ అవుతుంటే అసలు వీళ్ళ ఆరోపణలు ఎవడో పట్టించుకోవట్లే. వీళ్ళ ప్రెస్ మీట్లు కానీ, వీళ్ళు ఛానల్స్ కొన్ని సొంత ఛానల్స్ పెట్టుకునే వీళ్ళ ఛానల్స్ కానీ ఎవడో పరిగణలో తీసుకోవట్లే.
అంటే ప్యాకేజీ ఇచ్చి ఏమన్నా ఇవన్నీ చేపిస్తున్నారంటారా లేకపోతే?
రాష్ట్రం ఇదంతా పేటీఎం బ్యాచ్. ఇది ఒక పేటీఎం బ్యాచ్ ఇదే పనిగా ప్యాకేజ్గా అన్ని వర్గాల్లో మాయనకాలే ఉంటున్నారు. పేటీఎం బ్యాచ్ ఎమ్మెల్యే గారు ఏమిటే ఉంటున్నారు. అలాగే మనకు అవతల ప్రతిపక్ష శాసనసభ్యులు గతంలో చేసి వాళ్ళకి బాధ ఉంటుంది. ఇలా రకరకాలు ఇవ్వాలకి ఒక సాక్షి ఛానల్లో కూడా ఇవ్వాలి. స్వయంగా ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది. ఒక ఎక్స్ఎమ్మెల్యే ఎక్కడ ఆరోపణ చేయాలంటే కనుక అన్ని రకాల ఆధారాలు ఉంటే మాట్లాడాలి. కానీ ఇవాళ చాలా దారుణం. అది ఒక సాక్షి ఛానల్ అంటే
అంటే ఇప్పుడు సాక్షి ఛానల్లో వచ్చింది కరెక్టే సార్. మాజీ ఎమ్మెల్యే ఏమైనా ఆరోపించారంటే గెలిచిన సంవత్సర కాలంలోనే ఇల్లు కట్టుకుంటున్నాడు అని చెప్పేసి, ప్రస్తుత ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఇల్లు కట్టుకుంటున్నాడు, దోచేశాడు అని చెప్పేసి సాక్షి ఛానల్లో ఒక వాయిస్ ఇచ్చారు. దాని మీద ఎలా చూడొచ్చు?
ఇల్లు కట్టుకోవటం తప్ప, ఇల్లు గురించి విమర్శించే పరిస్థితి ఒక ఎమ్మెల్యే స్థాయి అయిన తర్వాత 1 కోటి 2 కోట్లతోటి అతనికి అప్పు చేసి ఇల్లు కట్టుకుంటున్నారు. అలాగే ఎమ్మెల్యే ఎవరు అడిగినా ఇవ్వాలా? సపోజ్ ఏ స్నేహితుని ఇంకో తోటి ఎమ్మెల్యేని అడిగినా అతనికి సహకరిస్తారు. అలాగే బ్యాంకు రుణం ద్వారా అతను ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఎవరికి చెప్పాలి? ఇవన్నీ ఎమ్మెల్యే ప్రూవ్ చేయాలి అంటే ప్రజలకు ఏమన్నా అఫిడవిట్కి దీనికి సంబంధం ఉంటుంది. ఎమ్మెల్యే అయిన తర్వాత బాకీ తీసుకుని వాళ్ళు అప్పు తీసుకుని కట్టుకుంటారు.
అఫిడవిట్ అంశాన్ని ఎందుకని తీసుకొస్తున్నారంటారు అసలు?
అఫిడవిట్లో ఏమి లేకపోవచ్చు. ఎందుకు అప్పటికే బాలరాజుకి ఇంచుమించు లేదంటే ఒక ఇంచుమించు 18 ఎకరాల పొలం ఉంది అతనికి. అర్థమైందా? అవన్నీ అమ్ముకునే రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ రోజున రూపాయలు లేదని చెప్పన్నాడు. ఆ ఎలక్షన్ ముందు నుంచి 2 కార్లు మెయింటైన్ చేశాడు. ప్రజలందరూ చూసినాయి కదా, ఎలక్షన్ ముందే బాలరాజు 2 కార్లు ఉన్నాయి. ప్రచార రథం కూడా సీట్ రాకముందే 6 నెలల ముందే కొనుక్కున్నాడు అతను. అతను 100 ఎకరం వ్యవసాయం చేసేవాడు, వేరుశనగ వ్యవసాయం చేసేవాడు. అప్పటికే ఒక ట్రాక్టరు, ఒక 10 మంది పాలేళ్ళు, ఒక పెద్ద నెట్వర్క్ అతనికి ఉంది. ఇదంతా అవును కాదు సరే ఎంక్వైరీకి రమ్మని ప్రజల్లో చూద్దాం. స్వయంగా మేము ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టేటప్పుడు అతని క్యారెక్టర్ లేకుండా మేము సపోర్ట్ చేయం కదా. ఇవన్నీ ఏంటంటే అభూత కల్పనలు. ఇవన్నీ ఒక ఇల్లు కట్టుకోవటం అనేది ఎమ్మెల్యే అనేది పెద్ద సమస్య కాదు, అదేదో పెద్ద భూతద్దంలో చూపెడుతున్నారు. అర్థమైందా? మరి ఇదే ఆరోపణ చేసే వ్యక్తులకి ఆ క్యాపిటల్లో ఒక ఇల్లు, ఈ క్యాపిటల్లో ఒక ఇల్లు, మరి జంగాడం టౌన్లో కూడా ఒక ఇల్లు ఉన్నాయి. మరి దీన్ని ఏమనాలి మనం? 3 ఇళ్ళు ఉన్నాయి మరి. కానీ మేము ఎప్పుడు అలాంటి ఆరోపణలు చేయట్లేదు కదా. వ్యక్తిగతంలోకి వెళ్ళకూడదు. ఇవాళ రాజకీయ పరిపాలన మీద మాట్లాడండి, ప్రజలకి పనితీరు బాగోపోతే మాట్లాడండి తప్ప వ్యక్తిగత విమర్శలు అనేది ఒక సీనియర్ ఎమ్మెల్యేగా కూడా ఆయనకి కరెక్ట్ కాదు. ఇలాంటిది కూడా మంచి పద్ధతి కాదు. మేము కూడా గౌరవించి పుచ్చుకోవాలనే మనుషులం కాబట్టి ఇది ముందు ముందు మంచి పద్ధతి కాదు. కాబట్టి డెవలప్మెంట్ మీద ఛాలెంజ్ చేసుకుందాం. 10 నెలల్లో మేము చేసింది ఏంటి ఈ సంవత్సరంలో, మీరు ఎమ్మెల్యే టైంలో 10 నెలల్లో మీరు చేసింది ఏంటి అనేది ఒకలా మీ గడిచిన 5 సంవత్సరాలది ఒక 10 నెలల్లో మీరేం చేశారు, మేము ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చినది ఈ 10 నెలల్లో ఏం చేసాం, దానికి కాంపిటీషన్ పెట్టుకుని ఒక వేదిక నిర్ణయించండి. ఆ వేదిక మీద ఓపెన్ డయాస్ ఎమ్మెల్యే గారు బాలరాజు గారు అటెండ్ అవుతారు, మీరు కూడా అటెండ్ అవ్వాలని చెప్పి ఈ పేటీఎం బ్యాచ్ అందరికి కూడా నేను వార్నింగ్ ఇస్తాను.
చిర్రి బాలరాజు పని చేపించట్లేదు, అలాగే ఆయన వెనకాల ఉన్నటువంటి గ్యాంగ్ కూడా డబ్బు దోచుకుంటున్నారు. నిర్వాసితుల విషయంలో చూసుకుంటే ప్యాకేజీ ఇవ్వాలంటే లక్షలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్వాసితులను కూడా లోబరుచుకున్న విషయాలను ప్రధాన ఛానల్స్ లో వచ్చింది. అది ఎలా చూసుకోవచ్చు అంటారు?
అసలు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బు రప్పించడానికి ముఖ్య పాత్ర వహించింది స్థానిక శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు, పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ యాదవ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కొయ్యలగూడెం మీటింగ్కి వచ్చినప్పుడు ప్రజలందరికీ హామీ ఇచ్చి ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి కేంద్రం నుంచి అమౌంట్ వేయటం జరిగింది. నేరుగా సెక్రటరియట్ నుంచి ఏ ఒక్క రైతు కుటుంబాలు ఉన్నాయో ఆ రైతు కుటుంబాలకి అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడుతుంటే ఏ రకంగా ప్యాకేజ్ ఎలా తీసుకుంటారు? ఆ అకౌంట్ తీసుకున్న ఒక రైతు కుటుంబంతో అన్నా నా దగ్గర పలానా ఇలాగ తీసుకున్నారు పలానా వ్యక్తులు అని చెప్పేసి ఒకటి రుజువు చేయించండి. బాలరాజుకి పాలాభిషేకాలు చేశారు. వేలేరుపాడు, కుకునూరు ఏరియాలో ఎమ్మెల్యేకి, స్థానిక ఎమ్మెల్యేకి పాలాభిషేకాలు చేశారు. అందువల్ల ఎన్ని అవాస్తవాలు ఇవన్నీ తెలుసు, కానీ ఒక ఆరోపణ చేయాలి కాబట్టి ఆరోపిస్తున్నారు. దీన్ని మనం పట్టించుకోకల్లా. కానీ
10 నెలల కాలంలోనే ఏజెన్సీలో ఉన్నటువంటి పాడుపడిపోయిన రోడ్లు చూసుకోవచ్చు మనం, చాలా లింక్ రోడ్లు ఉన్నాయి. 10 నెలల కాలంలోనే ఎందుకు అభివృద్ధి చేయాలనిపించింది? వాళ్ళు 5 సంవత్సరాల్లో కూడా కనీసం మరమ్మతులు చేయలేదు.
ఒక 27 కోట్లు ఓన్లీ సీసీ రోడ్లు తేవడం జరిగింది. ఏ కాన్స్టిట్యున్సీకి ఏమన్నంత బాలరాజు తెచ్చాడు. ఇంచుమించు 110 కోట్లు సుమారు బీటీ రోడ్స్ వేయడం జరిగింది. మళ్ళీ బుట్టాయిగూడెం మండలం వేపులపాడులో కూడా మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టీనార్సాపురంలో చేయడం జరిగింది. కొయ్యలగూడెం పోలవరం కూడా చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ప్లానింగ్ అంతా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా ఒక వారం రోజుల్లో రిలీజ్ చేస్తాం. Housing, ration cards, water, electrical sub stations. గత 5 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో పవర్ ప్రాబ్లం ఉంది, దాన్ని పట్టించుకున్న నాదులు లేవు. ఇవాళ ప్రతి విలేజ్లో కూడా up and down current maintain అవుతుంది. దానికి 4 సబ్ స్టేషన్లు మన ఎమ్మెల్యే గారు ఎలక్ట్రికల్ మంత్రి గారితో చెప్పి 4 పెద్ద సబ్ స్టేషన్స్ ఎలా చేయడం జరిగింది. దానికి ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది. అది అవ్వంతోనే మన ఏరియాలో ఉన్న ఈ పవర్ ప్రాబ్లం అంతా కూడా క్లియర్ అయ్యి మనకు అప్ అండ్ డౌన్ వోల్టేజ్ లేకుండా మొత్తం రైతాంగం కానీ హౌస్ పర్పస్ కానీ అంతా చాలా బాగుంటుంది. డెవలప్మెంట్ మీద చర్చ పెట్టుకుందామంటే ఒక వేదిక నిర్ణయించండి. మీరు ఇవాళ ఛానల్లో మాట్లాడింది మటుకు ఏమాత్రం వాస్తవం కాదు. పేటీఎం బ్యాచ్ని పెట్టుకుని కొన్ని పార్టీల వాళ్ళు కావాలని ఒక ఎన్టీవీ కానీ సాక్షి ఛానల్ కానీ ఈ రెండు వార్తలు ఎవడు పట్టించుకునే పరిస్థితిలో ఎవడు లేడు. ఏదైనా ఉంటే పబ్లిక్ డయాస్ మీద ఓపెన్గా చర్చకి రావాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతున్నాను.
కార్యకర్త కూడా వేరే విషయంలో హత్య గావించబడ్డాడు, దాన్ని కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి మీదే రుద్దే ప్రయత్నం చేశారు. తర్వాత చూసుకుంటే అవినీతి ఆరోపణలో కూడా తీసుకొచ్చి ఆయన మీద రుద్దుతున్నారు. అంటే ఆయన పని చేస్తున్నారా లేదంటే కమిషన్లు తీసుకుంటున్నారా?
ఎమ్మెల్యే గారి మీద గత 10 నెలల నుంచి ఎన్నికల ముందు నుంచి చెప్పే ఇందాక చెప్పాను మీకు, ఆ చనిపోయిన వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి, గంధం బోస్ అనేది. వాళ్ళంతా గతంలో నాతో తిరిగిన వ్యక్తులే కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళే. చాలా మంచి కుర్రోడు అతను. అతను వ్యక్తిగత సమస్యల మీద చనిపోయిన దాన్ని కూడా మరి ఒక శాసనసభ్యుల మీద కనీసం శవరాజకీయం చేశారు. అసలు ఇంకా పోలీస్ ఎంక్వైరీ జరగలేదు, అసలు ఏం జరిగిందో పోలీస్కి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే ఎమ్మెల్యే గారు హత్య గావించాడని చెప్పి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఒక మండలాధ్యక్షుడు పోయాడు, ఎవడో చిన్న చిత్తు కూడా తెలియనోడు, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరో పెట్టలేదు. కుటుంబ సభ్యులు పెట్టకుండా అతని భార్య చేత ఎవరైతే హత్య కావించిందో హత్య కావించిన వ్యక్తితో కేసు పెట్టించాడు. ఇంట్రాగేషన్లు అన్నీ తేలిన తర్వాత దాని గురించి ప్రజలందరికీ అర్థమయ్యి ఓహో ఇలాంటి తప్పుడు రాజకీయం చేస్తామని చెప్పి ఆ గ్రామస్తులందరికీ కూడా అర్థమైంది. ఇలాంటి విషయాల్లో బాలరాజు ఇలాంటి పట్టించుకునే మనిషి కాదు. మళ్ళీ ఆ వ్యక్తులకి ఏం కావాలంటే చేస్తాం, ఆ గ్రామంకి వెళ్ళి ఏది కావాలంటే అది అభివృద్ధి చేస్తామని చెప్పి బాలరాజు కూడా చెప్పి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది.